హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది Tuesday morning to evening routine. Morning లేవగానే హనీ అండ్ లెమన్ వాటర్తో నా డేని స్టార్ట్ చేశాను. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుందండి. మార్నింగ్ టైంలో నేను వాకింగ్కి కూడా వెళ్ళట్లేదు. పిల్లలకి స్కూల్ లేకపోతే ఎలాగైనా కొంచెం మార్నింగ్ లేవడానికి బద్ధకంగా ఉంటుంది కదండి. పిల్లలకి స్కూల్ లేదు కదా, పని ఏముందిలే, కొంచెం లేట్గా లేద్దాంలే అనిపిస్తుంది. ఇంకా మా అమ్మ వచ్చిన తర్వాత నాకు ఇంకొంచెం బద్ధకం ఎక్కువైంది. అమ్మకి కాఫీ ఇచ్చేసిన తర్వాత నేను ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా హస్బెండ్ బాక్స్ పెట్టమన్నారు, అందుకని బీరకాయ పచ్చిరొయ్యలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్టవ్ పైన ఇడ్లీ పెట్టేశానండి. ఇడ్లీ కుక్ అవుతూ ఉంది, ఒక పక్కన కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిరొయ్యలు అమ్మ ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది అని చెప్పాను కదండి. ఇంకింట్లో పచ్చిరొయ్యలు ఉంటే మనం ఏ వెజిటేబుల్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే అందులో కొన్ని పచ్చిరొయ్యలు వేసుకుంటే కూర టేస్టే మారిపోతుందండి. నేను ఇక్కడ బీరకాయ పచ్చిరొయ్యలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. యూపీలో మాకు దొరికే బీరకాయలు ఇవే అని ఆల్రెడీ చెప్పాను కదండి. ఇవి నేతి బీరకాయలు. ఆ వీడియో కింద ఒకరిద్దరు కామెంట్ చేశారండి, పైన మీరు చెక్కు తీసేస్తున్నారు కదా, తీయకుండా వండుకుంటే మంచిది, ఫైబర్ ఉంటుంది అందులో అని చెప్పారు. అవునండి, నిజమే, నాకు కూడా తెలుసు. ఇక్కడ వాళ్ళు కూడా పైన చెక్కు తీయరు, డైరెక్ట్ అలాగే వండేసుకుంటారు. నాకు మాత్రం ఎందుకు అలా ఇష్టం ఉండదండి, పైన పసిరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని కొంచెం ఆ పైన చెక్కు అంతా కూడా తీసేస్తాను. ఈ కూర కోసం ఆనియన్స్ని ఆయిల్లో ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. అమ్మ పచ్చిరొయ్యలు బాయిల్ చేసి ఫ్రై చేసి తీసుకొచ్చింది, అందుకని డైరెక్ట్ యాడ్ చేసేసాను. ఫ్రెష్ రొయ్యలు అయితే కనుక వాటర్ ఎగిరిపోయే వరకు బాయిల్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి కలిపి అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే పచ్చిరొయ్యలు బీరకాయ కూర రెడీ అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది కదండి, నేను ఇడ్లీలు ఎప్పుడూ కూడా ప్లెయిన్గా వేయను. ఇడ్లీ పిండిలో క్యారెట్ తురుము కానీ, బీట్రూట్ తురుము కానీ, ముల్లంగి తురుము కానీ, లేదంటే పాలకూర కానీ ఇట్లా మిక్స్ చేస్తూ ఉంటాను. మా పిల్లలకి అలవాటే కదండి, red idli, orange idli, green idli అని తినేస్తారు. కానీ నా మేనల్లుడు మాత్రం ఇడ్లీలు ఏంటి ఇలా రెడ్గా ఉన్నాయి, నాకు వద్దు అన్నాడు ఫస్ట్. తర్వాత ఒకసారి నోట్లో పెట్టుకుని చూడు, తిని చూడు, అని ఇస్తే తిన్నాడండి. తిన్న తర్వాత నచ్చింది. మనం క్యారెట్ తురుము వేసిన, బీట్రూట్ తురుము వేసిన ఈ పిండిలో ఇడ్లీ టేస్ట్లో అయితే ఏమాత్రం తేడా ఉండదండి. పిల్లలు ఇష్టంగానే తింటారు. మీ పిల్లలు ఏ వెజిటేబుల్ అయితే ఇష్టంగా తినరో వాటిని ఈ విధంగా ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ మిక్స్ చేసి ఇవ్వచ్చు. ఇక్కడ మా అమ్మ చూసారా, మార్నింగ్ మార్నింగే పనులు మొదలు పెట్టేసింది. సాహితీ సాత్విక్ వాళ్ళ బ్యాగ్స్, షూస్ అవన్నీ కూడా ఉతుకుదామని బయట పెట్టాను. అవన్నీ కూడా క్లీన్ చేసేస్తుంది. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత సాహితీ సాత్విక్కి మీకు తెలుసు కదండి, వాళ్ళకి స్కూల్లో చాలా హాలిడే హోంవర్క్స్ ఇచ్చారు. ఇంకొక వన్ వీక్లో మేము ఆంధ్ర వెళ్తాము అమ్మ వాళ్ళతో కలిసి. ఇంకా ఆంధ్ర వెళ్ళే లోపే ఆ హోంవర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయించాలి అని ఇంకా ప్రతిరోజు మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఈ విధంగా కూర్చోబెట్టి హోంవర్క్స్ అన్నీ కూడా చేయిస్తున్నాను. ఇక్కడ చూసారా, నా మేనల్లుడిది లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ అండి. లెఫ్ట్ హ్యాండ్తో రాస్తాడు, రైటింగ్ నీట్గానే రాస్తాడు. కానీ కర్సివ్ రైటింగ్ అవన్నీ కూడా కొంచెం క్లియర్గా రావట్లేదు, నేర్పించండి వదిన అని వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది. ఇంకా కర్సివ్ రైటింగ్ అవన్నీ కూడా నా మేనల్లుడి చేత ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను పిల్లల చేత హోంవర్క్స్ చేయిస్తూ పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నానండి. రొయ్యలు బీరకాయ కూర ప్రిపేర్ చేశాను కదా, ఇంకా పిల్లలకి రసం లేదంటే పప్పుచారు ఏదో ఒకటి ఉండాలి కదండి. ఇంకా సమ్మర్ స్పెషల్ పెసరపప్పు చారు. నేను సమ్మర్లో ఎక్కువగా పిల్లల కోసం పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను మార్నింగ్ లేవగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. ఇంకా నా వంట పని అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి బట్టలు వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అక్కడ అమ్మ బట్టలన్నీ కూడా తీసేసి తీగల పైన వేస్తుంది. ఇక్కడ మా సాత్విక్కి నేను ఇచ్చిన హోంవర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి నాకు చూపిస్తున్నాడు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ మా అమ్మ ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన ఈ బాక్స్ ఓపెన్ చేస్తున్నారండి. ఇందులో బంగినపల్లి మామిడికాయలు ఉన్నాయి. మా చిన్నన్నయ్య మా కోసం పంపించాడండి. ఎవ్రీ ఇయర్ మాకు సమ్మర్లో ఆంధ్ర నుంచి, ముఖ్యంగా మొగల్తూరు నుంచి ఈ విధంగా మామిడికాయలు వస్తూ ఉంటాయండి. అన్నయ్య వాళ్ళు పంపిస్తూ ఉంటారు. మొగల్తూరు మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, నర్సాపురం దగ్గర ఉంటుంది. ఇంకా మొగల్తూరులో చాలా వరకు మామిడి తోటలు ఉంటాయండి. మామిడి తోటల్లోంచి ఫ్రెష్గా కోసుకుని తీసుకొచ్చి మామిడికాయలు మనకి అమ్ముతూ ఉంటారు. మేము ఇంకా చిన్నప్పటి నుంచి నర్సాపురంలోనే ఉన్నాం కాబట్టి సమ్మర్ వచ్చింది అంటే ఇంకా మొగల్తూరు నుంచి తోటల్లో నుంచి ఈ విధంగా ఫ్రెష్ మామిడికాయలు తెచ్చుకుని వాటిని ఎటువంటి కెమికల్స్ లేకుండా మొగ్గ పెట్టుకుని తింటాము. ఇంకా సమ్మర్ వచ్చింది అంటే నేను ఆంధ్ర వెళ్ళినా వెళ్ళకపోయినా సరే మా అన్నయ్య వాళ్ళు నా కోసం ఈ విధంగా మామిడికాయలు పంపిస్తూ ఉంటారండి. మనం మామిడికాయలు ఈ విధంగానే అట్టపెట్టెలో పెట్టేసి న్యూస్ పేపర్స్ పెట్టేస్తే రోజుకు రెండు లేదా మూడు కాయలు ముగ్గుతూ ఉంటాయి. ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఈ విధంగా మామిడికాయల్ని ముగ్గు పెట్టుకుని తినొచ్చు అనమాట. నా చిన్నప్పుడు మా డాడీ మొగల్తూరులో మామిడి తోటల్ని లీజుకు తీసుకునేవారండి. ఇంకా మా ఇంట్లో ఒక రూమ్ మొత్తం మామిడికాయలు వేసేసేవారు ముగ్గు పెట్టడం కోసం. మామిడికాయలు పళ్ళు అయిన తర్వాత వాటన్నింటినీ అట్టపెట్టెల్లో సర్దేవారు. అప్పుడు మేము కూడా హెల్ప్ చేసేవాళ్ళం. ఆ రోజులన్నీ కూడా గుర్తొచ్చాయండి. ఎప్పుడైనా సరే గడిచిపోయిన రోజులు చాలా బాగుంటాయి కదా.
ఇంకెక్కడ అమ్మ ఊరి నుంచి తీసుకొచ్చిన పిండి వంటలు, సరుకులు ఇవన్నీ కూడా సర్దుతుందండి. అమ్మ ఊరి నుంచి వచ్చేటప్పుడు గజ్జికాయలు, జంతికలు, మిక్స్చర్, అలాగే సీడ్స్ కూడా తీసుకొచ్చిందండి. నేను మార్నింగ్ టైంలో ఎక్కువగా స్మూతీస్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను కదా, వాటిల్లో వేసుకోవడం కోసం పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా చిన్నాన్నయ్య కొనిచ్చాడంటండి. అలాగే మినప్పప్పు కూడా ఉందో లేదో అని తీసుకొచ్చింది. గజ్జికాయలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అమ్మ వచ్చిన రోజునే ఒక ప్యాకెట్ అయితే ఖాళీ చేసేసారు. ఇంకెక్కడ మొరమొరాలు ఉండలు ఇలా పిల్లలకి చాలా స్నాక్స్ తీసుకొచ్చింది. ఎందుకమ్మా ఇంకో టెన్ డేస్లో మనం వెళ్తాం కదా, ఆంధ్ర వస్తాను కదా నేను, ఇన్ని ఎందుకు తీసుకొచ్చావు అంటున్నాను. ఈ టెన్ డేస్ పిల్లలు తింటారు కదమ్మా అంటుంది. అంతే కదండి, పుట్టింటి వాళ్ళు కూతుర్ని చూడడానికి వస్తున్నప్పుడు వాళ్ళకి ఉన్నా లేకపోయినా మనం వద్దు అన్నా సరే ఖాళీ చేతులతో అస్సలు రారు కదండి, ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు. పుట్టింటి వాళ్ళు ఏం తీసుకొచ్చినా సరే మనకి చాలా ఆనందంగా ఉంటుంది కదా. అమ్మ మాత్రమే కాదండి, అత్తయ్య గారు వచ్చినా కూడా పిల్లల కోసం ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు. నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు కూడా అత్తయ్య గారు పిల్లలకు ఏమి ఇష్టమో అవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. ఈ గజ్జికాయలు, జంతికలు ఇవన్నీ కూడా అమ్మ చిన్నొదిన ఇద్దరూ కలిసి ప్రిపేర్ చేశారండి. మా చిన్నొదిన పిండి వంటలు చాలా బాగా చేస్తుంది. ఇంకా అమ్మ తీసుకొచ్చిన పిండి వంటలు, సరుకులు ఇవన్నీ కూడా వేటికవి డబ్బాల్లో నీట్గా ఈ విధంగా సర్దేసింది. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ టైంలో ఇంకా అమ్మ నాకు టీ కానీ కాఫీ కానీ ఏమీ వద్దు, ఏదైనా జ్యూస్ ప్రిపేర్ చేసి ఇవ్వి అంటుంది. పిల్లల కోసం, అమ్మ కోసం జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కర్బూజా కాదు, పందిరి దోసకాయ అంటారు కదండి, అదనమాట. చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ తోటలు ఉన్నాయన్నమాట, అక్కడి నుంచి ఫ్రెష్గా మా హస్బెండ్ తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ సమ్మర్ వచ్చింది అంటే ఇంకా ఇటువంటి పందిరి దోసకాయలు, ఈ దోసకాయల్లోనే నాలుగైదు రకాలు దొరుకుతాయండి. అన్నీ కూడా చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. వాటిని జ్యూస్ చేసుకున్నా లేదంటే మనం డైరెక్ట్ తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ నేను కూలర్లో వాటర్ నింపుతున్నానండి. మాకు బెడ్రూమ్లో ఏసీ ఉంది. ఇంకా పిల్లలు టీవీ చూసే రూమ్లో కొంచెం వేడిగా ఉంటుంది అని మా హౌస్ ఓనర్ మాకు ఈ కూలర్ ఇచ్చారండి. మేము ఈ ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్లోనే ఇచ్చారు. ఇంకా ఎవ్రీ సమ్మర్ ఈ కూలర్ మేము యూస్ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ అందరూ కూడా ఎక్కువగా ఇటువంటి కూలర్లే యూస్ చేస్తూ ఉంటారండి. ఏసీ చాలా తక్కువ వాడతారు, ఎందుకో నాకు తెలీదు. ఇంకెక్కడ మార్నింగ్ అమ్మ స్కూల్ బ్యాగ్స్ నానబెట్టింది, వాటిని ఉతుకుతుంది. నేను ఇంకా ఈవినింగ్ కిందకి వాకింగ్కి వెళ్ళానండి. సాహితంతో కొంతసేపు ఇక్కడ షటిల్ ఆడుకున్న తర్వాత వాకింగ్ చేశాను. ఈవినింగ్ టైంలో అంటే ఫైవ్ థర్టీ సిక్స్ అయింది అంటే మా కాలనీలో చాలా సందడిగా ఉంటుందండి. పిల్లలందరూ కూడా ఇంకా నైట్ అయ్యే వరకు కూడా eight thirty nine o'clock వరకు కూడా చక్కగా ఆడుకుంటూ ఉంటారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి కాలనీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి మొదలు పెడతారు ఆటలు. ఇంకా నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు కూడా ఆడుకుంటారు. ఇప్పుడు హాలిడేసే కదండి, అందుకని నేను కూడా ఏమీ అనట్లేదు. నేను ఇక్కడ వాకింగ్ చేసుకుంటున్నాను. మా కాలనీలో శ్రీరాముడి టెంపుల్ ఉంది కదండి. ఇంకా ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయింది అంటే ఇంక ఇక్కడ రామాయణం అవన్నీ కూడా పారాయణ చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక పూజ చేసుకుంటూ ఉంటారండి. సో కాలనీలో అయితే చాలా సందడిగా ఉంటుంది ఈవినింగ్ టైంలో.
ఇక్కడ మార్నింగ్ అంతా కూడా ఎండ మండిపోతుందండి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం చల్లబడుతుంది. ఈ ఇయర్ ప్రతి చోట కూడా ఎండలు ఎక్కువగానే ఉన్నాయంట కదండి. ఇక్కడ కూడా ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఉంటుంది. మన ఆంధ్రాలో కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయంట కదండి. మా అమ్మకి మేనల్లుడికి ఇద్దరికి కూడా వాళ్ళు ఊరి నుంచి వచ్చేటప్పటికి ఒళ్ళంతా కూడా పేలిపోయి పొక్కులు వచ్చేసాయండి. అంత వేడొచ్చేస్తుందంట కదా అక్కడ. ఇక్కడైతే ఎండ ఎక్కువగానే ఉంటుంది, కానీ మన సైడ్ ఉండే అంత వేడి మంట ఉక్కపోత అలా ఏమి ఉండదండి. ఉక్కపోత ఉంటుంది కానీ మరీ మన సైడ్ ఉండే అంత అయితే ఉండదు. ఇంకెక్కడ చూసారా, ఈ బుడ్డదాంతో నేను టెంపుల్ దగ్గర కొంతసేపు ఆడుకున్నాను. ఇంకా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా వెనక హాలే తిరుగుతుంది. నేను ఇంటికి వస్తుంటే నేను మీ ఇంటికి వస్తానా ఆంటీ అని ఇంటికి కూడా వచ్చేసింది. చిన్నపిల్లలు అంటే ఇంతే కదండి, వాళ్ళతో కొంచెం ప్రేమగా ఉండి వాళ్ళతో కొంతసేపు ఆడుకున్నాం అనుకోండి, మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు కదా. వీళ్ళ హౌస్ పార్క్లో శ్రీరాముడి టెంపుల్ ఉంది కదండి, ఆ టెంపుల్ వెనకాల ఉంటుంది. అప్పుడప్పుడు సాహిత్య వాళ్ళ కోసం ఆడుకోవడానికి ఇలా వస్తూ ఉంటుంది. ఇంక ఈరోజు అయితే వచ్చి చక్కగా టేబుల్ మీద జంతికలు ఉన్నాయండి, బౌల్లో వేసి ఉంచాను, సాహిత్య వాళ్ళు తింటారేమో అని. వాళ్ళైతే తినకుండా కిందకి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా బౌల్ తీసుకుని కూలర్ ఎదురుగుండా కుర్చీలో కూర్చుని చక్కగా తింటుంది. వాటిని ఏమంటారు అని కూడా అడిగిందండోయ్. యూపీ వాళ్ళు ఈ జంతికలు చేసుకుంటారో లేదో నాకు తెలియదు, వాటిని ఏమంటారో కూడా నాకు తెలియదు కదా. నేను తెలుగులో చెప్పాను, దానికి అర్థం అవ్వలేదు. ఇంకా కొంతసేపు ఆడుకున్న తర్వాత ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాను, అది తీసుకుని వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ చూసారా, మా అమ్మ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తుందండి. సీరియల్స్ అన్నీ చూస్తుంది. నేనైతే సీరియల్స్ ఏమి పెద్దగా చూడను. నేను అసలు టీవీనే పెద్దగా చూడనండి, నాకు అంత టైం కూడా ఉండదు. మార్నింగ్ టైంలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి న్యూస్ చూస్తూ ఉంటాను. అలాగే నాకు నచ్చిన ఓల్డ్ సినిమాస్ ఏమైనా ఉంటే కనుక వస్తే కనుక చూస్తూ ఉంటానండి. నాకు పాత సినిమాలు చూడడం అంటే చాలా ఇష్టం. ఇంకెక్కడ మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి మడత పెట్టేస్తున్నాను. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలతో నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.